ఓకే.
అందుకని ఇది రోజున హయగ్రీవ జయంతి.
జయంతి.
ఆ తర్వాత రక్షాబంధనం.
రక్షాబంధన్.
రక్షాబంధనం అన్నా చెల్లెళ్ళకి, అక్కా తమ్ముళ్ళకి ఒకరి మధ్య ఒక ప్రేమని పంచటానికి ఏర్పడిందే ఇది. అది వీరి ఇద్దరి మధ్య తోబుట్టువుల మధ్య ప్రేమని పెంచేటటువంటి రోజులు రెండే. ఒకటి ఇది రక్షాబంధనం, రెండోది మన కార్తీక మాసంలో యమద్వితీయ.
యమద్వితీయ.
యమద్వితీయ ఈ రెండు రోజులు కూడాను పూజ. అంటే ఆ అన్న చెల్లెళ్ళు, అన్నలు తమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళ అక్క చెల్లెళ్ళు ఇళ్ళకి రావటం అంటే వీళ్ళ బంధం పెంచటానికి ఏర్పాటు చేసినటువంటి.
అవును.
అంటే యముడు వచ్చి యమున ఇంటికి తిన్నాడట.
అవును.
తిన్నప్పుడు వరం ఇచ్చాడట, ఎవరైతే ఈ రోజున నీ చేత్తో భోంచేశాను నేను, కాబట్టి నాకు నీకు వరం కోరుకోమన్నట్ట. కోరుకోమంటే ఎవరైతే వాళ్ళ అక్క తమ్ముళ్ళు ఇళ్ళకి అన్నా చెల్లెళ్ళు ఇట్లా వెళ్ళి ఒకళ్ళకి ఒకళ్ళు భోజనాలు అంటే తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ అక్కా చెల్లెళ్ళు ఇళ్ళకి వచ్చి భోజనం తింటారో, వాళ్ళ చేతి మీద సోదరి చేతి మీద సోదరుడు తింటాడో వారికి యమగండం ఉండదురా. అంటే చచ్చిపోవాల్సింది ఎవరైనా, అంటే అసలు బతికుంటాం ఇక్కడే స్థిరంగా అని కాదక్కడ.
అవును.
అంటే ఈ అపమృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో అవి పోతాయిరా అని చెప్పి చెప్పాడట యమధర్మరాజు.
అవి పోవాలి.
అందుకని చెప్పి ఆ రోజున మనం చేసుకుంటాం. అదేవిధంగా ఈ యమున కూడా కట్టింది ఈ రోజున అని చెప్తూ ఉంటారు.
ఓకే.
దీనికి అనేక కథనాలు కూడా ఉన్నాయి. అయితే మనం లౌకికంగా గనక తీసుకున్నట్లయితే ఈ చేతికి కట్టుకునేటటువంటి రక్ష గురించి మనకి అన్ని సంస్కారాల్లో చెప్పబడుతుంది చూడండి. ఉదాహరణకి ఒక దేవాలయము, అక్కడ ఒక ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరుగుతుంది అనుకుందాం. అప్పుడు ఏం చేస్తారు? రక్ష కడతారు, కంకణం కడతారు కదా.
కంకణం కడతారు. అవును.
ఒక అమ్మాయికి వివాహం చేస్తున్నారు, కన్యాదానం చేస్తున్నారు, రక్ష కడతారు. ఎందుకని కడతారు అని అంటే ఈ రక్ష ఎవరైతే కట్టుకుంటారో ఆ దంపతులు ఇద్దరికీ కూడాను వాళ్ళకి ఏదైనా పురుడు వచ్చిందనుకోండి, ఇంట్లో ఉన్న సభ్యులందరికీ వస్తుంది, కానీ వీళ్ళిద్దరికీ ఉండదు. ఆ రక్ష కట్టి మళ్ళా అది తీసేంత వరకు వాళ్ళకు ఉండదు, ఏ పురుడు మైల ఏమి ఉండదు.
ఓకే.
అంటే వాళ్ళకి దీక్ష అనమాట, అప్పటి వరకు ఉండదు.
అచ్చచ్చా! ఓకే.
అందుకని ఇది కట్టడం అనేటటువంటిది ఉంది. అక్కడ సంప్రదాయం మనకు వేదం నుంచి కూడా చెప్పబడింది ఈ సంప్రదాయం. సరే, తర్వాత ఇట్లా మనందరం ఎక్కువగా ఉత్తరాది వారే కాదు, మన తెలుగునాట అందరూ కూడా చక్కగా జరుపుకుంటున్నారు. ప్రేమ ఒకరి మధ్య ఒకరికి పెరుగుతుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ఎవరి చేత అయితే ఇలా కట్టించుకుంటారో ఈ అక్కకో చెల్లెలకో ఈ అన్నో తమ్ముడో వెళ్ళి సంతోషంగా వారికి ఒకటి బహుమతులు అన్నమాట ఇస్తారు. ఈ చెల్లి అక్క ఏం చేస్తుంది, వారికి రాఖీ కట్టి నోరు తీపి చేస్తుంది.
అవును.
ఏనబంధో బలిరాజా దానవేంద్రో మన మహాబల త్వామి బధ్నామి రక్ష మాచల మాచల. అంటే రాక్షసరాజు అయినటువంటి బలి చక్రవర్తిని దేవతల కోరిక మేరకు విష్ణుమూర్తి ఏ విధంగా అయితే తన విష్ణు శక్తిని అంతటినీ పెట్టి బంధించాడో అంతటి విష్ణు శక్తిని అంతా కూడా నీకు కడుతున్నాను రా అని చెప్పి అన్న తమ్ముడికి ఈ అక్క చెల్లెళ్ళు కడుతుందన్నమాట. అంటే విష్ణు శక్తిని అంతా కూడా పెట్టి కడుతుంది. అది ఇలా కట్టుకోవటం వల్ల వీరి మధ్య ఆప్యాయత పెరగటమే కాకుండా వారికంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి దీనిలో ఉన్నటువంటి ఆంతర్యమమ్మ.
ఓకే.
అయితే ముహూర్తం ఏదైనా ఉందా?
మీరు ఇంత మంచిగా చెప్పారు రక్షాబంధనం గురించి, కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పలానా టైంలోనే రాఖీ కట్టుకోవాలి, తర్వాత కట్టుకోకూడదు. పౌర్ణమి తిథి మనకి తిథులు ఒక్కొక్కసారి అటు ఇటు అవుతూ ఉంటాయి, మధ్యాహ్నం వరకు ఉండడం, సాయంత్రం వరకు ఉండడం అలా జరుగుతూ ఉంటాయి. సో పౌర్ణమి తిథి ఎప్పటి వరకు ఉంటే అప్పుడే కట్టుకోవాలి, తర్వాత కట్టుకోకూడదని చాలా సందేహాలు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా ఒకసారి మనం నివృత్తి చేసేద్దాం.